చాలా వరకు ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి చూసినట్లయితే తెలుగు మీడియం విద్యార్థులు బాగా నష్టపోయారు అనేటువంటిది సోషల్ మీడియాలో కానివ్వండి, కొంతమంది తెలుగు మీడియం స్టూడెంట్స్లో కానీ ఎక్కువగా ఉండేటువంటి ఆలోచన, దీనికి మీరు ఇచ్చేటువంటి క్లారిఫికేషన్ ఏంటి సార్?
సో తెలుగు మీడియం అన్యాయం జరిగింది అనేటటువంటి ఒక ఫీలింగ్ అయితే అభ్యర్థుల్లో ఉంది. అయితే తెలుగు మీడియం అభ్యర్థులకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే, వాళ్ళు ఒక సబ్జెక్ట్ చదవగానే, అంటే వన్ రీడింగ్లోనే వాళ్ళ భాషలో, అమ్మ భాషలో చదువుతున్నారు కాబట్టి అర్థమైపోతుంది. అది మేజర్ అడ్వాంటేజ్. మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే చదవగానే అర్థమైపోవడమే మేజర్ డిసడ్వాంటేజ్ కూడా అదే. ఎందుకని అంటే ఈ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఒక స ఒక కాన్సెప్ట్ని పదిసార్లు చదువుతారు, ఒక టాపిక్ని పదిసార్లు చదువుతారు. అండ్ దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి పర్మనెంట్గా గుర్తుండిపోతుంది. బట్ తెలుగు మీడియం అభ్యర్థులు ఒకసారి చదివి రెండోసారి చదవమంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ అర్థమైపోయిన కాన్సెప్ట్ కాబట్టి. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఆ సబ్జెక్టు సంబంధించి ఆ పుస్తకం కాకుండా రెండో పుస్తకం కోసం ప్రయత్నం చేస్తారు. ఇలా మల్టిపుల్ బుక్స్ కాదు చదవ చదవాల్సింది, ఒకే పుస్తకాన్ని మల్టిపుల్ టైమ్స్ చదవాలి. సో ఈ లోపం కారణం, ఈ ప్రయత్న లోపం కారణంగా చాలామంది అభ్యర్థులకి సరైన పద్ధతిలో సబ్జెక్టు గుర్తుండదు అనమాట. అంటే ఒక ఆర్డర్లీ ప్రజెంటేషన్ అనేటటువంటి చేయలేకపోతున్నారు. అదొక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే చాలామంది తెలుగు మీడియం అభ్యర్థులు ఎగ్జామ్లో ఆన్సర్స్ రాసేటప్పుడు ఒక ఆన్సర్ బుక్లెట్ ఇస్తున్నారు. ఆ ఆన్సర్ బుక్లెట్లో క్వశ్చన్ నెంబర్ వన్ అని చెప్పి క్వశ్చన్ నెంబర్ వన్ ఇస్తారు. అక్కడ మీరు ఆన్సర్ని ఆ వన్ నెం క్వశ్చన్ నెంబర్ వన్కి సంబంధించినటువంటి ఆన్సర్ మాత్రమే రాయాలి. కానీ మనం చిన్నప్పటి నుంచి మన స్కూల్లో టీచర్లు కూడా నేర్పించిన దాని ప్రకారం మీరు ఫస్ట్ ఆన్సర్ ఏం రాయాలంటే మీరు బాగా తెలిసినటువంటి ఆన్సర్ రాయండి అని చెప్పారు. ఇది గుర్తుండిపోయింది. అది గుర్తుండిపోవడం వల్ల ఏం చేస్తారంటే, సపోజ్ క్వశ్చన్ నెంబర్ వన్ రాయాల్సినటువంటి చోట వీళ్ళకి క్వశ్చన్ నెంబర్ సిక్స్లో ఉన్నటువంటి ఆన్సర్ బాగా తెలుసు అనుకోండి, ఆ ఆన్సర్ తీసుకొచ్చి క్వశ్చన్ నెంబర్ వన్ కింద రాస్తారు. సో దాంతో అది పర్ఫెక్ట్గా రాసినా కానీ, అద్భుతంగా రాసినా కానీ పదికి జీరో మార్కులు వస్తాయి. ఎందుకని వన్ భారతదేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అనేది క్వశ్చన్ నెంబర్ వన్ అనుకుందాం. క్వశ్చన్ నెంబర్ సిక్స్లో నువ్వు బొంబాయి వెళ్ళావా అనే క్వశ్చన్ ఉంటుంది అనుకుందాం. అప్పుడు ఈ బొంబాయి వెళ్ళావా వెళ్ళాను అని చెప్పి అక్కడ రాయాల్సినటువంటి ఆన్సర్ని భారతదేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అనే క్వశ్చన్ కింద వెళ్ళానని రాస్తాడు. అంటే టోటల్గా ఆన్సర్ మారిపోయింది, క్వశ్చన్ వేరే ఉంది, ఆన్సర్ వేరే ఉంది. ఇలాంటి చిన్న చిన్న టెక్నికల్ మిస్టేక్స్ కూడా చాలామంది అభ్యర్థులు చేశారు. సో దానివల్ల మీరు పర్ఫెక్ట్గా ఆన్సర్ రాసినా కానీ దానికి జీరో పడుతుంది. అండ్ అంతేకాకుండా ఒక క్వశ్చన్ నెంబర్ కింద రాసినటువంటి ఆన్సర్ ఎండ్ అయిపోయిన తర్వాత సపోజ్ కొంత స్పేస్ మిగిలింది అనుకోండి, ఆ మిగిలిన స్పేస్లో సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ రైటింగ్ అనేది మొదలు పెట్టేస్తున్నారు.
అండ్ దానివల్ల సెకండ్ పేజ్ సెకండ్ క్వశ్చన్ కింద రాయాల్సినటువంటి ఆన్సర్ మధ్య నుంచి మొదలవుతుంది. ఇది ఈ ప్రీవియస్ పేజీలో ఏదైతే రాసావో అది వేస్ట్ అయిపోతుంది. అంటే నువ్వు పది మార్కులకి ఆన్సర్ రాసావు అనుకుంటావు, బట్ యాక్చువల్గా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసేది సెకండ్ పేజ్ నుంచి, సెకండ్ క్వశ్చన్ కింద ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గురించి, అది ఐదు మార్కులకే ఉంటుంది. అప్పుడు రెండు మార్కులే వస్తాయి దానికి. కాబట్టి ఇటువంటి టెక్నికల్ మిస్టేక్స్ కూడా చాలా చేయడం జరిగింది. మరో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు రివిజన్ చేయకపోవడం ఒక ప్రాబ్లం, ఆన్సర్ రైటింగ్ చేయకపోవడం కూడా ఇంకో ప్రాబ్లం. సో తెలుగు మీడియం అభ్యర్థులు ఆన్సర్ రైటింగ్ చేయమంటే చాలా ఇబ్బంది పడతారు. అదే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే సపోజ్ యూపీఎస్సీ ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు కనుక వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతిరోజు రోజువారీ కార్యక్రమంగానే దీన్ని చూస్తుంటారు, ఇది ఆన్సర్ రైటింగ్ అనే దాన్ని. సో ఈ రోజువారీ ప్రతిరోజు ఆన్సర్స్ రాయమంటే చాలా కోపం వస్తుంది కూడా వాళ్ళకి మనకి, అంటే ఫ్యాకల్టీ మీద కూడా కోప కోపగించుకోవడం, రోజు ఆన్సర్లు రాయడానికి మేము చిన్నపిల్లలు ఈ టైప్లో మాట్లాడుతుంటారు. సో ఇక మనం చేయ చేయగలిగేది ఏమి ఉండదు. అంటే ఈ మిస్టేక్స్ కనుక మీరు అవాయిడ్ చేయగలిగితే తెలుగు మీడియం అభ్యర్థులు ఖచ్చితంగా మార్కులు పెంచుకునే అవకాశం ఉంటుంది. తెలుగు మీడియంకి ప్రత్యేకంగా అన్యాయం చేయడం జరగడం అనేది ఏమి ఉండదు. తెలుగు మీడియం అభ్యర్థులు స్వయంకృత అపరాధంతోనే ఎక్కువ సందర్భాల్లో వెనకబడేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చర్చించినటువంటి అంశాల మీద కనుక ఫోకస్ చేస్తే కంపల్సరీగా తెలుగు మీడియం అభ్యర్థులు ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇప్పుడు ప్రీవియస్ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ చూస్తే కనుక ఖచ్చితంగా, అంటే ప్రీవియస్ గ్రూప్ వన్ అంటే సపోజ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ జరిగినాయి చాలా, అప్పుడు రిజల్ట్స్ చూస్తే కనుక ఖచ్చితంగా అప్పుడు తెలుగు మీడియం అభ్యర్థులు డామినేట్ చేసేవారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఏమైంది, తర ఎలా తయారైంది అంటే ఇరవై ఒక్క వేల మంది గ్రూప్ వన్ రాస్తే అందులో ఎనిమిది వేల వరకు మంది మాత్రమే తెలుగు మీడియం రాసిన వాళ్ళు ఉన్నారు. అండ్ పన్నెండు వేల వరకు పదమూడు వేల వరకు ఈ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రారు. అంటే ఇంత వేరియేషన్ తలకిందులు అయిపోయింది అనమాట. అంటే టోటల్ గ్రూ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల కన్నా సగానికన్నా తక్కువ మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఉంటున్నారు. అంటే దీనికి పరిస్థితికి రీజన్ తెలుగు మీడియంని ఇంటెన్షనల్గా డిస్కరేజ్ చేయడం కాదు. అంటే తెలుగు మీడియం అభ్యర్థులు ప్రిపరేషన్ స్ట్రాటజీలో కానీ ఆన్సర్ ప్రజెంటేషన్ ప్రక్రియలో కానీ చేసేటటువంటి చిన్న చిన్న లోపాలు అవి జీవితాలను తలకిందులు చేసేటట్టుగా పరిస్థితి ఉందన్నమాట.